శింగరకొండ శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామివారి దేవస్థానంలో ఈ నెల 19న ఉదయం 9:03 శృంగేరి శారదాపీఠం ఉత్తరాధికారి విధుశేఖర భారతీ స్వామి ఆధ్వర్యంలో మహా కుంభాభిషేకం జరగనుంది. ఈ నెల 14 నుండి 19వ తేదీ వరకు 6 రోజుల పాటు ప్రత్యేక పూజా కార్యక్రమాలు కొనసాగనున్నాయి. ఈ కార్యక్రమాలకు బాపట్ల, పలనాడు, ప్రకాశం, గుంటూరు, నెల్లూరు జిల్లాలతో పాటు తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు హాజరు కానున్నారు. రాతి ముఖ మండపం నిర్మాణంతో ప్రసన్నాంజనేయ స్వామివారి దేవాలయం రూపురేఖలు పూర్తిగా మారిపోయాయి. దాతల సహకారంతో నాలుగు వైపులా కొత్తగా రాజగోపురాలు, ఆలయ ప్రాకార మండపాలు, డార్మెటరీ హాల్, గోశాల నిర్మాణం, కోనేరు నిర్మాణం, విజయ గణపతి దేవాలయం, సుబ్రహ్మణ్యేశ్వర ఆలయం, కళ్యాణ మండపం నిర్మాణాలు చేపట్టాల్సి ఉందని ఆలయ ఈవో తిమ్మానాయుడు తెలిపారు. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి దేవాలయ రాతి ముఖ మండపాన్ని సుమారు 6,30,00,000 రూపాయల వెచ్చించి రాతి ముఖమండపాన్ని నిర్మించారు. దీని నిర్మాణానికి ఒంగోలు రూరల్ మండలం కరవదికి చెందిన నల్లమలపు విజయభాస్కర్ రెడ్డి, శ్రీదేవి దంపతులు పెద్ద మొత్తంలో విరాళాలు.
నమస్కారం. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం సింగరకొండను గత 80 సంవత్సరముల కిందట నిర్మించిన ఈ దేవస్థానాన్ని పునర్నిర్మాణాన్ని 2023 సంవత్సరంలో మొదలుపెట్టడమైనది. ఈ పునర్నిర్మాణం ఈ సంవత్సరం మే 19వ తారీఖు లోపల పూర్తి చేసుకుని కుంభాభిషేక నిర్వహణకు మరియు ప్రారంభానికి కావలసినటువంటి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. ఈ పునర్నిర్మాణంలో దేవస్థానంతో పాటు మాకు ప్రధాన దాతలైనటువంటి నల్లమలపు విజయభాస్కర్ రెడ్డి దంపతులు ప్రధాన దాతగా ఉండి స్వామివారి విమాన గోపురము, అంతరాలయాన్ని నిర్మించి స్వామివారికి సమర్పించడం జరిగింది. అదేవిధంగా స్వామివారికి ముఖమండ నిర్మాణానికి మరియు ఇతర నిర్మాణాలు కూడా అనేక మంది దాతలు ముందుకు వచ్చి రావడం జరిగింది. ఈ సందర్భంగా దేవస్థానం తరపున మహాకుంభాభిషేక కార్యక్రమాన్ని 14వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు శ్రీ శ్రీ జగద్గురులు శృంగేరి పీఠాధిపతులు అయినటువంటి శ్రీ శ్రీ విధుశేఖర భారతీ తీర్థ స్వామి వారిచే నిర్వహించడం జరుగుతుంది. ఈ శృంగేరి పీఠాధిపతి వారు 18వ తారీఖు సాయంత్రం 6 గంటలకు దేవస్థానానికి విచ్చేయుచున్నారు. అదేవిధంగా వారి ఉదయము 19వ తారీఖు ఉదయం 9:03 వారి చేతుల మీదుగా కుంభాభిషేకము జరుగుతుంది. అదేవిధంగా మా దేవస్థానం యొక్క ముఖ్య దాత అయినటువంటి విజయభాస్కర్ రెడ్డి చేతుల మీదుగా కుంభాభిషేకము మరియు అలాగే స్థానిక శాసనసభ్యులు మరియు మంత్రివర్యులు అయినటువంటి గొట్టిపాటి రవికుమార్ గారిచే స్వామివారి దేవస్థానం ముఖమండపం పునః ప్రారంభించడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి దేవాదాయ శాఖ మంత్రివర్యులైనటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారు మరియు డోల బాల వీరాంజనేయ స్వామి గారు కూడా హాజరవుతున్నారు. వీటన్నింటిలో దృష్టిలో పెట్టుకొని స్వామివారి కార్యక్రమానికి, మహాకుంభాభిషేకానికి భక్తులు విశేషంగా హాజరై స్వామివారి ఆశీస్సులు పొందాలని ఆశిస్తున్నాం. నా పేరు మదమంచి తిమ్మానాయుడు. నేను సహాయ కమిషనర్గా మరియు కార్యనిర్వహణాధికారిగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవస్థానం నిర్వహిస్తున్నాను. అదేవిధంగా ఈ కుంభాభిషేక కార్యక్రమానికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లను కూడా మేము ఏర్పాటు చేస్తూ భక్తులకు ఎటువంటి అసౌకర్యానికి గురి కాకుండా చూసుకొనుచున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు నల్లమల్లపు విజయ భాస్కర్ రెడ్డి. నేను founder chairman Techbulls software company, Karvada గ్రామం, ఒంగోలు మండలం, ప్రకాశం జిల్లా నుంచి అండి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి కృప వల్ల, మాకు పూర్వజన్మ సుకృతం వల్ల ఈ పెద్ద బృహత్ కార్యంలో మేము పాత్రలు అవటానికి చాలా సంతోషంతో మేము we are been blessed to be part of this particular major event, and we are so grateful, and also we feel our entire family, we feel we are blessed ఈ కార్యక్రమంలోకి మేము పార్టిసిపేట్ చేయటానికి. సో చాలామంది అందరూ కంట్రిబ్యూషన్ తోటి ఇది ఇంత పెద్ద కార్యక్రమం చేయగలిగారు. అందుకని మా వైపు నుంచి, మా కుటుంబం తరపు నుంచి అందరికీ, ప్రజలందరికీ, భక్తులందరికీ ఇదే మా ఆహ్వానం. అందరూ తప్పనిసరిగా అటెండ్ అయ్యి భగవంతుని ఆశీస్సులు, దివ్య ఆశీస్సులు పొంది దివ్య చేయాలని కోరుతున్నాము.
నృసింహక్షేత్ర భాషినే భవనాసి విహారాయ ఆంజనేయాయ మంగళం. ప్రముఖ పుణ్యక్షేత్రం బాపట్ల జిల్లా అద్దంకి మండలం శింగరకొండలో లక్ష్మీనరసింహస్వామి క్షేత్రాధిపతిగా, క్షేత్రపాలకుడుగా, ప్రసన్నాంజనేయ స్వామి వారిగా ఈ క్షేత్రంలో విరాజిల్లుతున్నారు. ఈ క్షేత్రము 1984లో స్వామివారికి ఈ యొక్క ద్వయస్తంభం ఒక నిర్మాణం జరిగి ఉన్నది. అది మూల యొక్క సమస్య ఉండటం వల్ల తిరిగి మళ్ళీ రేపు స్వామివారికి మే 19 తారీఖున జగద్గురులు విధుశేఖరానంద భారతి స్వామివారి చేతుల మీదుగా స్వామి కుంభాభిషేక కార్యక్రమం 14వ తారీఖు మే నుంచి ప్రారంభం కాబోతున్నది. ఈ యొక్క క్షేత్రము, స్వామి యొక్క వైభవము, విశేషంగా ఈ యొక్క కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని స్వామివారికి కృపకు పాత్రలు కావాల్సిందిగా తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
CMR Jewelry for your golden moments.
విచ్చేయండి CMR jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.